CM Chandrababu ఈ రోజు సాయంత్రం 5 గంటలకు ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు ప్రధాని మోదీతో సమావేశం కానున్నారు. అలాగే పలువురు కేంద్ర మంత్రులతో కూడా ఆయన భేటీ కానున్నట్లు తెలుస్తోంది. అయితే ఇంత సడన్ గా చంద్రబాబుకు కేంద్రం నుంచి పిలుపు ఎందుకు వచ్చిందా అని ఆరా తీస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే రాష్ట్రం పరిస్థితి ఏమీ బాగోలేకపోవడం, వైసీపీ నేతల మీద కేసులు పెట్టి వాళ్లను చిత్రహింసలు పెట్టడం, వైసీపీ కార్యకర్తల్ని దొరికిన వాళ్లను దొరికినట్లుగా వాళ్ల మీద రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం వంటివి చూస్తూనే ఉన్నాం. కూటమి అధికారంలోకి వచ్చి 2.5 నెలలు గడిచాయి. అయినా వైసీపీ మీద పగా ప్రతీకారం ఇంకా తగ్గినట్లు కనిపించడం లేదు. అయితే ఇప్పటికే కూటమి మీద ప్రజల్లో కొంత నెగిటివిటీ వస్తున్న విషయాలన్నీ కేంద్రం గమనించినట్లు తెలుస్తోంది. అందుకే మోదీ నుంచి చంద్రబాబుకి పిలుపు రావడం వల్లనే ఆయన ఈ రోజు ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే చంద్రబాబును మోడీ హెచ్చరించినట్లు కూడా సమాచారం. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందన్న కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుండటంతో మోదీ కూడా ఈ విషయం మీద చాలా సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. రోజు రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చి వైసీపీ శ్రేణుల్ని భయపెట్టడం వంటివి చూశాక చంద్రబాబును ఆయన ఇక ఈ విషయాల మీద ఫోకస్ చెయ్యొద్దు అని చెప్పినట్లు తెలుస్తోంది. ఇలా చంద్రబాబుకు క్లాస్ పీకడానికే పిలిచినట్లుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే రాష్ట్రానికి సంబంధించిన మరికొన్ని అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, వెనుకబడిన జిల్లాలకు నిధులు, రుణాలపై కూడా చంద్రబాబు చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏపీతో పాటు బీహార్కి కేంద్రం ప్రత్యేక నిధిని మంజూరు చేసింది. అందులో ఏపీకి 15,000 కోట్లను మంజూరు చేసిన సంగతి తెలిసిందే. అలాగే ఏపీ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంటుందని, కేంద్రం సహాయం ఉంటుందని నిర్మలా సీతారామన్ తెలిపారు. ఏపీ అభివృద్ధికి సంబంధించిన పలు కీలక డిమాండ్లను కూడా ప్రధాని మోదీ ముందు పెట్టనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.